హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓకేనా అండి? దీనికి కావాల్సినవి మొక్కజొన్న గింజలు, అలాగే జీలకర్ర, కాస్త ధనియాలు, అలాగే వెల్లుల్లి, ఆ తర్వాత కాస్త కొత్తిమీర, మిరపకాయలు, అలాగే ఉప్పు, తినే సోడా, అలాగే కారం. ఓకేనా అండి? ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకుందాం అన్నీ. మీకు కావాల్సినంత వేసుకోండి. ఓకేనా అండి? మిరపకాయలు, కొత్తిమీర అయితే కనుక పిండి పట్టుకున్నాక పైనుండి వేసుకుందాం. ఓకే, ఉప్పు కారం కూడా అలాగే గ్రైండ్ చేసేటప్పుడే వేసుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు ఉప్పు, కాస్త సోడా, అలాగే కారం వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి గారెలు. లేదా కాస్త బరకగా చేస్తే కనుక పైన కాస్త క్రిస్పీగా ఉంటుంది. ఓకేనండి? ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కాస్త టేస్ట్ కోసం షుగర్ వేసుకుందాం. ఓకేనా అండి? దీంట్లో ఎక్కువ షుగర్ వేసి కూడా చేసుకోవచ్చు, కాస్త స్వీట్ ఉంటాయి. ఓకేనా అండి? స్వీట్ ఇష్టపడే వాళ్ళు స్వీట్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే షుగర్ కూడా వేసాం కాబట్టి కరగాలి కాబట్టి ఒక 2 మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకోండి. ఓకేనండి? ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని దాంట్లో మనకు కావలసినంత ఆయిల్ వేసుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు ఆయిల్ కాగుతుంటుంది. మనం వీటిని, నేనైతే కనుక తడి క్లాత్ తీసుకున్నాను. తడి క్లాత్ పైన ఒక్కొక్కటిగా గారెను ముందే ఒత్తుకుంటున్నాను. ఓకేనా అండి? కొంతమంది చేయి పైనే ఒత్తేసి డైరెక్ట్ వేస్తారు. నేను ఇలా ఒత్తుకుంటున్నాను. ఓకేనా అండి? ఇలా చేయడం వల్ల మనం పిండి కాస్త మెత్తబడ్డా కూడా ఆ వాటర్ అనేది క్లాత్లోకి ఇనికిపోయి ఈ గారె అనేది గట్టిగా వస్తుంది. ఓకేనా అండి? చూడండి, ఇక్కడ నేను కూరగాయలు కట్ చేసి దానిపై పచ్చి క్లాత్ వేసి తీస్తున్నా. చూడండి, ఇలా ఈజీగా వస్తుంది ఇలా చేస్తే కనుక. ఓకేనండి? నూనె కాగిందా లేదో చూద్దాం ఒకసారి. కాస్త పిండి వేస్తే అది కాకితే కనుక పిండి పైకి వస్తుంది. ఓకేనండి? పిండి వేసాం కదండి. ఓకే, పైకి వచ్చింది, నూనె కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇలా ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి నూనె కాగాక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని బాగా కాల్చుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఇది కొద్దిగా కలర్ ఎక్కువ వస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలి, లేదంటే కనుక మాడిపోయినట్టు కనిపిస్తుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల మంచిగా కాలుతుంది, టేస్టీగా వస్తాయి. లేదంటే పైన కలర్ ఎక్కువ వస్తే మనం కాలిపోయింది అనుకొని తీసేసుకుంటాం, అది లోపల మాత్రం పిండి అనేది ఉడకదు. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోండి. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదండి.
ఈ వర్షాకాలంలో వర్షం పడుతూ ఉంటే ఇలా మొక్కజొన్న గారెలు చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది కదండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా అండి. ఇవి కాలిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని జాలీలోకి తీసుకోండి. టిష్యూ పేపర్ వేసేసుకొని దాంట్లో ఈ గారెల్ని వేసుకోండి. ఓకేనా అండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వేడి వేడి గారెలు రెడీ అయిపోయాయి. ఓకేనా అండి. ఇప్పుడు మీరు గారెలు మిగతావి కూడా ఇలానే వేసుకోండి. ఓకేనా అండి. మీరు గారెలు ఇలా డైరెక్ట్ వేయడం వల్ల నూనె పైన పడుతుందేమో అని కూడా కొంతమంది భయపడుతూ ఉంటారు కదండి. వారి కోసం ఇంకొక టిప్ చెప్తాను. ఇది దాదాపుగా అందరికీ తెలిసిందే, తెలియని వారు ఎవరైనా ఉంటే చూస్తారు. ఓకేనా అండి. ఇప్పుడు మీ దగ్గర మనం చాయ్ వడపోసుకునే జాలి ఉంటుంది కదండి, స్టీల్ది తీసుకోండి. దానిపై పిండి ముద్ద పెట్టేసి ఇలా అప్పలా చేసి హోల్ చేసేసి దానిలో డైరెక్ట్ ఇలా వదిలేయడమే. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. మీకు నూనె పైన పడుతుందనే భయం లేకుండా ఈజీగా ఒకదాని వెంట ఒకటి ఇలా చేసేసుకోవచ్చు. షేప్ కూడా మనకి చేంజ్ ఏముండదు. సేమ్ మనం ఇంతకుముందు చేసుకున్న గారెలు ఎలా వస్తాయో అలానే వస్తాయి. కానీ పిండి మాత్రం కాస్త మెత్తగా అంటే పల్చగా ఉంటే కనుక దీనిపైన చేయడానికి కుదరదు. కాస్త లేతవి కంకులు కాకుండా కాస్త లేతవి కాకపోయినా ముదిరినవి మీడియంలో ఉన్న కంకులతో అయితే పిండి అనేది ఇలా వస్తుంది. ఓకేనా అండి. చూడండి, షేప్ ఏమైనా చేంజ్ అయిందా అండి? సేమ్ అలానే వస్తాయి. వేడి నూనె భయం ఉన్న వాళ్ళు ఇలా జాలిపై వేసుకొని కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇలా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం తినే సోడా వేస్తే కనుక కాస్త ఉబ్బుతుంది. తినే సోడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఓకేనా అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీకు నచ్చిందా అండి? ఓకే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి.